నారా చంద్రబాబు నాయుడు గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇద్దరు కూడా స్టూడెంట్ నాయకుల నుంచి రాజకీయ నాయకులు అయ్యారు. ఇద్దరు యుక్త వయసు నుంచే రాజకీయంలో ఉన్నారు. ఇప్పుడు ఇద్దరు కూడా సీనియర్ నాయకులు అయ్యారు. అయితే గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద మాటలు విసిరారో అవి అనుకున్నట్టుగానే చేశారు. ఇప్పుడు ఏమిటి ఆ మాటలు అంటే, గవర్నమెంట్ ఇప్పుడు నీది అవ్వచ్చు, రేపు పొద్దున్న నేను అధికారంలోకి వచ్చినాక నిన్ను పుంగనూరులో అడుగుపెట్టిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని నారా చంద్రబాబు నాయుడు గారు శపథం చేశారు, వార్నింగ్ ఇచ్చారు. అనుకున్నట్టుగానే నేడు పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వస్తుంటే పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు కూడా వచ్చి పబ్లిక్ ప్రాపర్టీని ధ్వంసం చేసి నానా అల్లర్లు హడావిడి చేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని రానివ్వకుండా ఆపేశారు. దీంతో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వల్ల ఆయన పుంగనూరులో అడుగు పెట్టలేదు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా అల్లర్లు, దాడులు జరుగుతున్నాయి. ఎంతవరకు జరుగుతాయో చెప్పలేము, కానీ రాక్షస పాలన అయితే స్టార్ట్ అయ్యింది అని అయితే చెప్పొచ్చు స్పష్టంగా. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.